ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదే వచనము. ప్రధాన యాజకులను శాస్త్రులను నిలవబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు మీద ఏ నేరము చేయకపోయినా ప్రధాన యాజకులు, శాస్త్రులు వారు ఆయన మీద నేరము మోపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ విమర్శ అనేది మనకు చాలా చిన్న మాటగా కనిపించినా దాని లోపల దాగి ఉన్న విషము మెల్లగా హృదయాన్ని పాడు చేస్తుంది. క్రీస్తు స్వభావానికి విరుద్ధమైన విమర్శ అనేక మంచి జీవితాల పరిమళాన్ని చెడగొట్టే చనిపోయిన ఈగ వంటిది. అది బయటికి చిన్నదిగా కనిపించినా దుర్వాసన మాత్రము దూరం వరకు వెళుతుంది. యేసు ప్రభువే తీక్షణమైనటువంటి విమర్శలకు గురి అయ్యాడు. ఆ విమర్శలు సత్యము కాదు, అసూయ, ద్వేషము, ఆత్మీయ గర్వము నుండే పుట్టాయి. విమర్శ ఎప్పుడూ సిలువ వైపే తీసుకుపోదు, అది గాయాల వైపు తీసుకుని వెళుతుంది. ఉదాహరణకు ప్రవక్తి అయినటువంటి మిర్యాము దేవుడు ఎన్నుకున్న నాయకుడైనటువంటి మోషేపై విమర్శ చేసినప్పుడు ఆ మాటలు కేవలము మాటలుగానే మిగలలేదు. దేవుని దృష్టిలో ఆ విమర్శ తిరుగుబాటుగా మారింది. దానికి శిక్ష కూడా వెంటనే వచ్చింది. ఇది మనకు ఒక హెచ్చరిక. సంఘములో దేవుడు ఉంచిన క్రమాన్ని విశ్వాసముతో అంగీకరించాలి. లోపాలు ఉన్నవారిని రక్షించాల్సిందే గాని వారి మురికి నారను ప్రజల ముందు బహిర్గతము చేయకూడదు. మందను కాపాడేవాడు దానిని చెదరగొట్టడు. ఒక బోధకుడితో పూర్తిగా ఏ ఏకీభవించలేకపోతే అది పాపము కాదు, కానీ దైవభక్తి లేని వారి ముందు, పిల్లల ముందు, సహోదరుల ఎదుట అతన్ని ముక్కలు చేయడము భయంకరమైన పాపమే. అది నిర్మాణము కాదు, విధ్వంసమే. ప్రపంచము ముందు సంఘ వైఫల్యాలను లాగడము శిబిరములో ద్రోహిగా వ్యవహరించడమే. బయటికి పవిత్రులమని కనిపిస్తూ లోపల అపవాదులుగా మారడము అత్యంత ప్రమాదకరమైన స్థితి. ప్రియులారా, విమర్శకు ముందు మన హృదయాన్ని పరీక్షించుకుందాం.
ఈ మాట నిర్మాణానిక లేదా నా చేదు బుద్ధికా అని. ప్రేమ లేకుండా పలికిన సత్యము కూడా విషమే అవుతుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రీస్తు లాంటి స్వభావము నోటిలో కాదు హృదయంలో కనిపించాలి. విమర్శకులు కాకుండా విన్నవించేవారిగా, గాయపరిచేవారిగా కాకుండా స్వస్థపరిచేవారిగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.